Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారు 2021వ సంవత్సరం అక్టోబర్ 10వ తేదీన ఇచ్చినటువంటి ప్రవచనానికి అనువాదం.
Received a query via WhatsApp.
WhatsApp ద్వారా ఒక ప్రశ్న నాకు వేయడం జరిగింది.
I am in Grihastha Ashram, actually senior citizen.
నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను, ఇంకా నేను వయోవృద్ధుడని.
For privacy, I am not mentioning names. My question,
అయితే ఇక్కడ ప్రశ్న వేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచడం కోసం పేర్లు ఇక్కడ ప్రస్తావన చేయడం లేదు.
after initiation, if a person has slipped, often in the journey,
నేను వేసేటువంటి ప్రశ్న ఏమిటంటే, దీక్ష స్వీకరించిన తర్వాత మరి సాధకుడు చేసేటువంటి ప్రయాణంలో తరచుగా అతడు జారిపోతున్నట్లయితే,
unable to give up tea, watching adult content sometimes,
అంటే టీ తాగడాన్ని వదలలేకపోవడం, లేదా అశ్లీలమైనటువంటి చలనచిత్రాలు అప్పుడప్పుడు చూడడం,
has missed chanting,
లేదా అప్పుడప్పుడు జపం చేయకుండా ఉండడం,
but has realized and again wanting to resume, will he, she be accepted? He,
కానీ తాను చేస్తున్నటువంటి తప్పుని తెలుసుకుని మళ్ళీ పునః ప్రారంభించాలని ప్రయత్నిస్తే అతడు మళ్ళీ స్వీకరించబడతాడా? అతడిని మళ్ళీ అంగీకరిస్తారా?
she is unable to meet their Diksha Guru and do not want to disturb them.
మరి
Realized and again wanting to resume, will he, she be accepted? He, she is unable to meet their Diksha Guru
అంటే దీక్షా గురువు ఇచ్చినటువంటి నియమ నిబంధనలని ఆ వ్యక్తి పాటించలేకపోతే,
do not want to disturb them.
మరి అలాగే ఆధ్యాత్మిక గురువుని వాళ్ళు ఇబ్బంది పెట్టాలని తలుచుకోలేదు. ఎవరి దగ్గర అయితే వారు దీక్ష తీసుకున్నారో నియమాలు పాటించకపోవడం వల్ల తమ గురువుని ఇబ్బంది పెట్టదలుచుకోవడం లేదు వారు.
Please advise how they can resume and get pardon and go back in this lifetime
మరి అలాంటి విధానంలో ఉన్నటువంటి వారు ఏ విధంగా మళ్ళీ వారి యొక్క భక్తుల జీవితాన్ని పునః ప్రారంభించి ఇదే జీవితంలో భగవద్ధామానికి తిరిగి వెళ్ళగలరో దయచేసి వివరించండి అని ప్రశ్న వేశారు.
to Godhead.
Is it possible?
అసలు ఇది సాధ్యమేనా భగవద్ధామానికి వెళ్ళడం?
Now, I'm not sure if the person who's inquiring is inquiring on their own behalf or on behalf of someone else.
అయితే ఇక్కడ ప్రశ్న ఎవరైతే వేస్తున్నారో వారు వారి ప్రశ్నే వేస్తున్నారా లేదా మరొకరు అడిగినటువంటి ప్రశ్న వీళ్ళు వేస్తున్నారా అనేది ఖచ్చితంగా చెప్పలేం.
But I'm going to speak as if it is the person himself who is struggling in this way.
అయితే నేను మాత్రం ప్రశ్న వేసిన వ్యక్తే అతడు చెప్పినటువంటి ఇబ్బందుల్లో ఉన్నాడని అనుకుంటూ నేను ఈ ప్రశ్నకు సమాధానం చెబుతాను.
Is it possible to go back in this lifetime, back to Godhead? Yes, but
మరి ఇదే జీవితంలో భగవద్ధామానికి తిరిగి వెళ్ళడం సాధ్యమవుతుందా? అవును, కానీ
one has to be prepared for that.
వ్యక్తి దానికి సంసిద్ధుడై ఉండాలి.
That means one has to follow the four regulated principles, chant
అంటే వ్యక్తి 4 విధి నియమాలను పాటించాలి,
the holy names at least 16 rounds a day.
కనీసం 16 మాలలు hare krishna మహామంత్రాన్ని జపించాలి.
Can they get pardoned? They say,
మరి వారు చేసినటువంటి తప్పిదాలకు వారు క్షమించబడతారా అని అడిగారు ప్రశ్న.
unable to meet their guru and unable to disturb them.
అంటే గురువు ఇచ్చినటువంటి నియమాలకు అనుగుణంగా జీవించలేకపోతున్నారు, కానీ అదే సమయంలో గురువుని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు అనుకోవడం లేదు.
Yeah, but you have to get pardoned by your guru. So
కానీ మీరు మీ గురువు చేత క్షమించబడాలి కదా, కాబట్టి
if you're unable to meet, at least you could write a letter.
మీరు నియమాలు పాటించలేకపోతున్నట్లయితే కనీసం మీ గురువుకు మీరు ఒక లేఖ రాయొచ్చు.
And you don't want to disturb, but it's more of a disturbance to the guru if you
సరే, మీరు గురువుని ఇబ్బంది పెట్టాలని అనుకోవడం లేదు, కానీ మీ యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో అది ఖచ్చితంగా గురువుని ఇబ్బంది పెడుతుంది.
are not following your initiation vows. That
ఎందుకంటే మీరు దీక్ష సమయంలో చేసినటువంటి వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకోవడం లేదు
if you write a letter asking for help, actually the help is already there.
కాబట్టి మీరు సహాయం కోసం అర్థిస్తూ మీ గురువుకు లేఖ రాసినట్లయితే వాస్తవానికి సహాయం అనేది అప్పటికే అందుబాటులో ఉంది,
We have to do our part
కానీ మనం చేయాల్సినటువంటి కార్యాన్ని చేయాలి.
also. It is a fact that we're all very weak in material existence, but
అయితే ఈ భౌతిక అస్తిత్వంలో మనం అందరం కూడా బలహీనులం అనేటువంటిది వాస్తవమే.
we have to take the process by which we can become purified.
కానీ ఏ ప్రక్రియ ద్వారా మనం పవిత్రులమవుతామో ఆ ప్రక్రియను మనం స్వీకరించాలి.
So I can only recommend that Get serious. You're a
కాబట్టి నేను ఈ సందర్భంలో ఉపదేశించగలిగిందల్లా ఏమిటంటే, మరి మీరు శ్రద్ధ వహించండి, గంభీరంగా ఉండండి.
senior citizen.
ఎందుకంటే మీరు వయోవృద్ధులు,
Don't have much time left. No
అంటే మీకు ఎంతో సమయం మిగిలి లేదనేది అర్థం చేసుకోవాలి.
one has much time left. Even if we're 2 years old and we live to be 102, it's not much time, but
ఒకవేళ మనం 2 సంవత్సరాల వయసే ఉండి ఇంకా జీవించడానికి 100 సంవత్సరాలు ఉన్నా అది పెద్ద సమయం మనకి ఉన్నట్టు కాదు.
definitely if we're over 60 years old, we can pretty confidently say that I'm not going to have another 60 years, and
కానీ కనీసం మనకి ఇప్పటికే 60 సంవత్సరాల వయసు అయితే ఇంకొక 60 సంవత్సరాల పాటు మనం జీవించగలుగుతామని అయితే ఖచ్చితంగా చెప్పలేం మనం.
probably not more than 20 or maximum 30.
బహుశా ఇప్పటికే 60 సంవత్సరాల వయసు అంటే బహుశా 20 సంవత్సరాలు లేదా మహా అయితే 30 సంవత్సరాలు జీవించగలిగాము అంతే.
Just start doing it.
కాబట్టి మీరు వెంటనే ప్రారంభించండి చేయడం.
Rise early in the morning for
ఉదయాన్నే మంగళారతికి హాజరు కండి. ఉదయాన్నే నిద్రలేచి
Mangalarti. If you're not able to go to a temple, you can
మీరు ఒకవేళ ఆ సమయంలో మందిరానికి వెళ్ళలేకపోతే మంగళారతికి
see on the internet.
ఇంటర్నెట్లో చూడండి మంగళారతి.
Pray to Krishna for strength.
మరి కృష్ణుని ప్రార్థించండి శక్తి కోసం.
If you want to watch the internet, some adult content, that means
మరి మీరు అంతర్జాలంలో అంటే ఇంటర్నెట్లో ఈ అశ్లీలమైనటువంటివి ఏవో చూడాలని అనుకుంటే,
porn, I guess. That's a euphemism for pornography. Then, or drink tea, well, you can make a rule. First, I have to chant one round of japa,
లేదా మీరు టీ తాగాలని అనుకుంటే అప్పుడు మీరు ఒక సంకల్పం చేసుకోండి. ఏమిటంటే, ముందు నేను ఒక మాల జపం చేస్తాను,
and then I will watch it.
తర్వాత అప్పుడు నేను ఆ అశ్లీల చిత్రాలు చూస్తాను అని.
And then again, after chanting the one round of japa, if the desire comes up, surging
మరి ఒకవేళ ఒక మాల జపం చేసిన తర్వాత మళ్ళీ ఆ కోరిక పైకి వచ్చింది అనుకోండి,
up again, then again chant.
మళ్ళీ కోరిక పైకి వచ్చింది అనుకోండి, మళ్ళీ ఇంకొక మాల జపం చేయండి.
You might get to chant a lot of rounds.
మరి ఆ విధంగా మీరు ఎన్నో మాలలు జపం చేయాల్సి రావచ్చు.
If possible, visit the holy Dham of
ఒకవేళ సాధ్యమైతే మీరు
Mayapur, all merciful Lord Chaitanya.
Mayapur ధామాన్ని సందర్శించండి. ఎందుకంటే చైతన్య మహాప్రభు అత్యంత దయామయుడైన.
Pray at his lotus feet. It's very
మరి చైతన్య మహాప్రభు యొక్క పాదపద్మాల చెంత ప్రార్థించండి మాయాపూర్ వెళ్ళి.
powerful visiting the dhams.
ఎందుకంటే ధామాన్ని సందర్శించడం అనేది చాలా చాలా శక్తివంతమైనటువంటిది.
Visit Vrindavan. Visit your local ISKCON center.
అలాగే బృందావనాన్ని సందర్శించండి, అలాగే మీ స్థానిక iskcon కేంద్రానికి వెళ్ళండి.
If I am saying if possible, at least you can do it
ఎందుకంటే నేను మీకు సాధ్యమైతే అనే మాట చెప్తున్నాను ఇక్కడ.
virtually on the internet. If you live close to an ISKCON center, then just start going
ఒకవేళ మీరు దగ్గరలో లేకపోతే కనీసం ఇంటర్నెట్లో మీరు చూడొచ్చు, లేదా దగ్గరలో మీకు iskcon కేంద్రం ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళడం మొదలు పెట్టండి.
every day if you're physically able to do so.
మీరు శారీరకంగా చేయగలిగితే ప్రతిరోజు వెళ్ళండి iskcon కేంద్రానికి దగ్గరలో.
That will help you very much. Even
అది మీకు ఎంతో సహాయం చేస్తుంది.
if you continue to struggle with so many bad habits,
అంటే మీరు ఒకవేళ ఎన్నో చెడు అలవాట్ల చేత మీరు ఇబ్బంది పడుతూ ఉన్నప్పటికీ
it will help you. Whatever positive you do is going to help you very much.
ఏదైతే మీరు అనుకూలమైనవి చేయగలరో అవి ఖచ్చితంగా మీకు ఎంతో సహాయం చేస్తాయి.
So read Prabhupada's books, do whatever you can positive. If the
కాబట్టి srila prabhupada వారి గ్రంథాలు చదవండి, అనుకూలమైనవి మీరు ఏవి చేయగలిగితే అవి చేయండి.
devil inside comes up, well, at least you don't have to submit to him all the time. I
మరి మీలో ఉన్నటువంటి దెయ్యం మరి పైకి వస్తున్నట్లయితే ప్రతిసారి మీరు ఆ దెయ్యానికి లొంగిపోవాల్సిన అవసరం లేదు.
remember reading, before I joined this movement,
నేను ఈ ఉద్యమంలో చేరడానికి ముందు నాకు చదివిన గుర్తుంది,
a book by C.S. Lewis called The Screwtape Letters.
CS లూసెన్ అనేటువంటి వాడు లూటేట్ లెటర్స్ అనేటువంటి ఒక పుస్తకాన్ని రాశాడు.
And it's about the C.S. Lewis was a famous Christian, 20th century English Catholic.
CS Lewis అనేటువంటి అతను 20వ శతాబ్దంలో చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక క్యాథలిక్ క్రైస్తవుడు అన్నమాట.
And he wrote some insightful things. He's
అతడు కొన్ని ఆసక్తికరమైనటువంటి అంటే లోతైనటువంటి అవగాహనతో కూడుకున్నటువంటి విషయాలు కొన్ని రాశాడు అతను.
among Christians, he's considered one of the actually a very thoughtful, spiritually minded person. Of
క్రైస్తవ సమాజంలో అతడు చాలా లోతైన అవగాహన కలిగినటువంటి చాలా ఆలోచనాపరుడైనటువంటి వ్యక్తిగా అతడు గౌరవించబడతాడు.
course, He didn't follow all the regulated principles. He wasn't
అయితే అతడు అన్ని విధి నియమాలను పాటించలేదు, అది వేరే విషయం.
aware of all these things.
ఎందుకంటే అసలు వాళ్ళకి ఈ విధి నియమాలన్నిటి గురించి తెలియదు కూడా.
But I'm just remembering, in the
నేను సందర్భం వచ్చింది కాబట్టి గుర్తు చేసుకుంటున్నాను.
course of this talk, I'm just remembering that there was the devil, it's like a conversation with the devil. Now, of course,
అయితే ఆ వ్యక్తి రాసినటువంటి ఒక రచనలో అతడు ఎలా రాస్తాడంటే లోపల ఉన్నటువంటి దెయ్యంతో మాట్లాడుతున్నట్టుగా ఒక సంభాషణ అన్నమాట.
we don't accept there's any devil. We have our own devil in our mind, isn't it?
అయితే మన మీద లోపల దెయ్యం అనేది ఉంది అనేది అంగీకరించాం, కానీ మన మనసులో ఒక దెయ్యం ఉంది, అది మనకు తెలిసినదే.
And it just gives some insights into how you could say Maya, we would say Maya, tricks us into trying to do what we shouldn't do. So reading Srila
కాబట్టి మనం అర్థం చేసుకోవచ్చు, మనలో ఉన్నటువంటి ఈ మాయ ఏదైతే ఉందో ఈ మాయ మనల్ని ఏదో ఒక విధంగా ఏమార్చి మనం చేయకూడనటువంటి పనులను మనతో చేయిస్తూ ఉంటుంది.
Prabhupada's books is very helpful for overcoming that.
మరి srila prabhupada గ్రంథాలు చాలా తోడ్పడతాయి ఈ విధమైనటువంటి మాయను అధిగమించడం కోసం.
Struggling, we're all struggling.
మరి ఇక ఇబ్బందులు అంటారా, మనం అందరం ఇబ్బంది పడుతూనే ఉన్నాం.
Do everything positive as much as you can.
వీలైనంత వరకు అనుకూలమైనటువంటి కార్యాలు ఏవైతే ఉన్నాయో అవే మీరు చేయండి,
That will help you.
అది ఖచ్చితంగా మీకు సహాయం చేస్తుంది.
Aim to go back to Godhead in this life. It's madness not to do anything else. We're all everything positive as much as you can. That will help you. Aim to go back to Godhead in this life. It's
మరి ఇదే జీవితంలో భగవద్ధామానికి వెళ్ళాలనేటువంటి లక్ష్యాన్ని కలిగి ఉండడం విషయంలో
madness not to do anything else. We're all mad, but we don't have to be mad.
మరి మనం ఆ విధమైనటువంటి గమ్యం లేకుండా ఉన్నట్లయితే మరి మనం పిచ్చివాళ్ళ కింద లెక్క. కానీ వాస్తవానికి మనం అందరం కూడా పిచ్చివాళ్ళమే, ఎందుకంటే మనం ఆ లక్ష్యం కోసం పనిచేయడం లేదు కాబట్టి.
If you don't get through this time, whatever we do is very powerful. Visiting
మరి ఈ మానవ జీవితం మనకు లభించింది, అవకాశం లభించింది, మరి దాన్ని ఏ విధంగా సద్వినియోగపరచుకోవాలో దానికి ఏది అవసరం అది చేయాల్సిందే. మనం
the temple, taking darshan of the
మందిరానికి వెళ్ళడం, మరి శ్రీమూర్తిని అక్కడ దర్శించుకోవడం,
deities, serving the devotees in whatever way we
మరి మనం ఏ విధంగా చేయగలిగితే ఆ విధంగా భక్తులకు సేవ చేయడం.
can. One thing you might want to do as a senior citizen
మరి వయోవృద్ధునిగా నువ్వు చేయాలనుకునేటువంటి ఒక కార్యం ఏమిటంటే,
is if you have money, what are you going to do with it?
మరి ఒకవేళ మీ దగ్గర ధనం ఉన్నట్లయితే దానితో మీరు ఏం చేయబోతున్నారు?
You can donate it for some good Krishna conscious cause. You can
మీరు ఒక మంచి కృష్ణ చైతన్య ప్రయోజనం కోసం మీ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని విరాళంగా ఇవ్వచ్చు.
buy Bhagavad Gitas and distribute to everyone you know,
అంటే భగవద్గీతలు కొనుగోలు చేసి మీకు తెలిసిన వారందరికీ వాటిని వితరణ చేయొచ్చు ఉదాహరణకు,
for instance, or have someone else do it.
లేదా మీ తరపున వేరే వారితో చేయించవచ్చు ఆ పని,
Buy sets of Bhagavatams and give
లేదా bhagavatam సెట్లను మీరు కొనుగోలు చేయవచ్చు,
to your friends.
మరి వాటిని మీ స్నేహితులకు అందించవచ్చు.
I'm just making some suggestions.
నేను కేవలం కొన్ని సలహాలు ఇస్తున్నాను మీకు అంతే.
Krishna is very merciful. He's given the way for us to go forward.
మరి కృష్ణుడు ఎంతో దయగలిగినటువంటి వాడు, మనం ముందుకెళ్ళడానికి మనకు ఒక మార్గాన్ని ఇచ్చాడు ఆయన.
We're all struggling, but we should do whatever we can positive to
మరి మనమందరం కూడా ఇబ్బందులు పడుతూనే ఉన్నాం, కానీ అనుకూలమైనటువంటి కార్యాలు ఏవి చేయగలిగితే అవి మనం చేయాలి.
lift ourselves up. Actually, Krishna lifts us up. We have to
అంటే మనల్ని మనం పైకి లేవదీసుకోవడం కోసం. వాస్తవానికి కృష్ణుడే మనల్ని పైకి లేవదీస్తాడు,
reach out to Krishna.
కానీ మనం కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి కదా, కృష్ణుడు మనల్ని పైకి లాగాలంటే.
Krishna will reciprocate with us.
కాబట్టి మనం ఒకవేళ ప్రయత్నం చేస్తే కృష్ణుడు ఖచ్చితంగా ప్రతిస్పందిస్తాడు.
Now, another question
మరి ఇందులో మరొక ప్రశ్న ఏమిటంటే,
is given, which is an entirely different question. It's a
అయితే ఇది పూర్తిగా భిన్నమైనటువంటి ప్రశ్న, ఇందాక వేసినటువంటి ప్రశ్నకు
technical question
ఇది ఒక సాంకేతికమైనటువంటి ప్రశ్న అనుకోవాలి.
about the planetary systems.
ఇది దేని గురించి అంటే గ్రహ వ్యవస్థల గురించి.
There are 14 planetary systems with their respective names.
14 గ్రహ వ్యవస్థలు ఉన్నాయి, వాటి వాటికి వాటి పేర్లు కూడా ఉన్నాయి.
But it's also mentioned that each universe has millions of planets. How can we
కానీ అదే సమయంలో ప్రతి విశ్వంలో కొన్ని లక్షల కోట్ల గ్రహాలు ఉన్నాయని చెప్పబడింది.
understand it?
మరి దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలని ప్రశ్నించారు.
Is it that each loka mentioned is one planet? So we
మరి ఒక్కొక్క లోకం ఒక్కొక్క గ్రహంగా చెప్పబడుతుంది.
don't have only one Earth. We don't have only Earth in this universe, or there
మరి మనకి ఈ విశ్వంలో మాత్రమే భూమి అనేది ఉండడం అనేది కాదు,
are other Earths also.
మరి వేరే భూములు కూడా ఉన్నాయి.
Like I said, it's a technical question. I'm
అందుకే ఇప్పుడే నేను చెప్పాను ఇది సాంకేతికమైన ప్రశ్న అని.
not at all clear on Vedic astronomy, and
మరి నేను ఖచ్చితంగా ఈ వైదిక ఖగోళ శాస్త్రం గురించి నాకు సంపూర్ణమైనటువంటి స్పష్టత లేదు.
I'm not sure if anyone is. There are different
ఒకవేళ ఎవరికైనా స్పష్టమైన అవగాహన ఉందా అనేది కూడా సందేహాస్పదమే,
people with different opinions.
ఎందుకంటే వివిధ వ్యక్తులకు వివిధ రకాల అభిప్రాయాలు ఉంటాయి.
It seems to be a very complex topic, but
ఎందుకంటే ఇది చాలా సంక్లిష్టమైనటువంటి అంశం వైదిక ఖగోళ శాస్త్రం అనేది.
just from the semantic point of view, how I've always understood this, that there are 14 planetary systems, but
అయితే నేను అర్థం చేసుకున్నటువంటి విధానం ఏమిటంటే 14 లోకాలనేవి ఉన్నాయి,
there are many, many planets, whatever a planet, how you translate that back to the
కానీ ఎన్నో ఎన్నో గ్రహాలు ఉన్నాయి. అయితే మీరు గ్రహం అనే దాన్ని మీరు ఏ విధంగా అనువాదం చేస్తారనేది దానిపై ఆధారపడి ఉంటుంది
Sanskrit, whatever that.
సంస్కృతంలో.
So in each planetary system, there are many planets. That's
అంటే ప్రతి గ్రహ వ్యవస్థలో ఎన్నో గ్రహాలు ఉంటాయన్నమాట.
how I always understood it. And
నేను ఆ విధంగానే నేను ఎల్లప్పుడూ కూడా అర్థం చేసుకున్నాను.
for more clarification, you could ask someone who knows better
ఇంకా మీకు ఎక్కువ స్పష్టత కావాలంటే దీని గురించి మెరుగ్గా తెలిసినటువంటి వారిని మీరు సంప్రదించండి
about all these things.
ఈ విషయాలన్నిటి గురించి.
But the real thing is to aim back to home, back to Godhead, to
కానీ నిజమైనటువంటి విషయం ఏమిటంటే మనం మన సొంత ఇంటికి భగవద్ధామానికి తిరిగి వెళ్ళాలనేటువంటి లక్ష్యాన్ని కలిగి ఉండాలి.
Golok Vrindavan, chant
ఎక్కడికది? భూలోక వృందావనానికి.
Hare Krishna and go back to Godhead.
కాబట్టి hare krishna జపించాలి, భగవద్ధామానికి తిరిగి వెళ్ళాలి.
Sorry, I couldn't help you better with that.
కాబట్టి ఈ రెండవ ప్రశ్న విషయంలో నేను మీకు అంతగా సహాయం చేయలేకపోయాను.
Hare Krishna.
Hare Krishna.
Having spoken that about what to do, the senior citizen
మరి ఇప్పుడే మనం చర్చించాం దీని గురించి. మరి వయోవృద్ధుడైనటువంటి వ్యక్తి ఈ చెడు అలవాట్ల విషయంలో ఏం చేయాలి అని.
struggling with the mind and senses,
అతడు తన ఇంద్రియాలతో తన మనసుతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాడు.
having spoken that, I had second thoughts.
మరి దాని గురించి మాట్లాడిన తర్వాత నాకు మళ్ళీ రెండవ ఆలోచనలు కూడా వచ్చాయి.
I'm going to revise everything I said and
అయితే ఇంతకుముందు నేను ఏదైతే చెప్పానో దాన్ని మళ్ళీ నేను పునః పరిశీలన చేయాలనుకుంటున్నాను.
say that this is an emergency.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇది అత్యవసర పరిస్థితి.
You're so close to death.
ఎందుకంటే నువ్వు మరణానికి చాలా దగ్గరగా ఉన్నావు.
Some serious measures are needed. You have
కాబట్టి చాలా చాలా గంభీరమైనటువంటి ఆలోచనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు.
the knowledge of how to go back to Godhead.
మరి నీకు భగవద్ధామానికి ఎలా వెనక్కి తిరిగి వెళ్ళాలనే దాని గురించిన జ్ఞానం ఉంది.
Something serious, drastic has to be done.
కాబట్టి ఏదో ఒక చాలా గంభీరమైనటువంటి చాలా తీవ్రమైనటువంటి కార్యం ఏదో ఒకటి చేయబడాలి ఇప్పుడు.
Start chanting 64 rounds every day.
కాబట్టి ప్రతిరోజు 64 మాలలు జపం చేయడం ప్రారంభించండి.
Can't say you can't do it, just do it. Somehow or other, do it. Force
నేను చేస్తానా లేదా అని ఆలోచించొద్దు. ఖచ్చితంగా ఏదో ఒక విధంగా బలవంతంగా అయినా సరే నువ్వు చేయాల్సిందే రోజుకి 64 మాలలు.
yourself. You can go back to Godhead.
అప్పుడు నువ్వు భగవద్ధామానికి తిరిగి వెళ్ళగలవు.
Despite all the garbage in the mind
మరి మనసులో ఎంతో చెత్త పోగుపడి ఉన్నప్పటికీ కూడా నువ్వు ఆ విధంగా చేస్తే భగవద్ధామానికి తిరిగి వెళ్ళగలవు.
and the bad habits, now is the time you're so close.
మరి నీకు అన్ని చెడు అలవాట్లు ఉన్నప్పటికీ కూడా నువ్వు ఆ విధంగా చేయగలవు. ఎందుకంటే ఇప్పుడు నీకు సమయం దగ్గర పడింది.
Now is the time to do it very, very seriously.
ఎందుకంటే నువ్వు మరణానికి చాలా దగ్గరగా ఉన్నావు కాబట్టి నువ్వు చాలా గంభీరంగా సాధన చేయాల్సిన సమయం ఇది.
Chant 64 rounds a day. Chant
64 మాలలు జపం చేయి ప్రతిరోజు, ఇంకా ఎక్కువ జపం చేయి అవకాశం ఉంటే.
more. Pray to Krishna.
మరి కృష్ణుని ప్రార్థించు,
Pray to Krishna, take me to you.
కృష్ణుని ప్రార్థించు, కృష్ణ దయచేసి నీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళు,
I'm a rascal, but by the mercy of Guru and Krishna,
నేను ఒక వెధవని, కానీ గురువు మరియు కృష్ణుని యొక్క కృప వల్ల
and you yourself, Krishna, you can take me to you.
మరి నువ్వు స్వయంగా కృష్ణుడివి కాబట్టి నువ్వు నన్ను నీ దగ్గరికి తీసుకువెళ్ళగలవు.
Please take it very seriously.
కాబట్టి చాలా గంభీరంగా దీన్ని పరిశీలించండి, గంభీరంగా స్వీకరించండి.
Throw out all the garbage. Finish it once and
కాబట్టి ఈ చెత్త అంతా విసిరిపాడేయండి ఒక్కసారిగా,
for all. Chant,
దీన్ని ముగించేయండి,
chant, chant. Go back to Godhead.
జపం చేయండి, జపం చేయండి, భగవద్ధామానికి తిరిగి వెళ్ళండి. Hare Krishna.
సంసారదావానలనిరలోకం ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సప్తకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.